హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు crkvideos16. ఈరోజు వీడియోలో మనం కలకడకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కలకడలో ఇవాళ టమాటాలు భారీగా ధరలు అయితే ఉన్నాయండి. 15 kg boxes, 15 కేజీల బాక్సు టాప్ రేట్లు ఇవాళ చూసుకుంటే కనుక 180, 90, 200, 20, 30, 40 ఈ విధంగా అయితే టాప్ రేట్లు ఉన్నాయండి. కలకడలో భారీగా ఉన్నాయని చెప్పాలి 15 కేజీల బాక్సు మదనపల్లితో పోల్చుకుంటే. ఇంకా మదనపల్లిలో చూసుకుంటే ఇవాళ టాప్ రేట్ 320 రూపాయలండి. మదనపల్లిలో అయితే వర్షం పడుతోంది భారీగా. సో ఇవాళ టాప్ రేట్ మదనపల్లిలో 320, 30 కేజీల బాక్సు. ఈ విధంగా అయితే టాప్ రేట్లు ఉన్నాయండి. ఇంకా ఏదైనా మీకు అప్డేట్ ఉంటే అప్డేట్ ఇస్తాను. నేను మదనపల్లికి సంబంధించి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అయితే చూపించడం జరిగిందండి. మీరు చూడాలంటే మన ఛానల్లోకి వెళ్ళి లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ ఉంటుంది వీడియో, మీరు వెళ్ళి చూడొచ్చు. ఓకే అండి, ఇంతవరకు చూసినందుకు ఈ వీడియో మీ అందరికీ చాలా thanks. ఇంకా లైక్ కొట్టుకున్నట్టు లైక్ కొట్టేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Okay, bye.